Hello guys, welcome back to your channel. ఎండలు మండిపోతున్నాయి బయట. సో చలవ చేయడానికి మనం ఈరోజు డ్రింక్స్ చేసుకోబోతున్నాం. ఫస్ట్ దీనికి కచ్చూర గోధుమలో గోధుమ గమ్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలు త్రీ టు ఫోర్ ముక్కలు నానబెడితే చాలా అయితే, నేనైతే ఇక్కడ ఎక్కువ మందిని చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ నానబెట్టాను. సో దాన్ని two to three tablespoon తీసేసుకొని చక్కగా దాని తర్వాత two tablespoon of sugar and half tablespoon of salt add చేసి హాఫ్ చెక్క నిమ్మకాయ పిండేసి దీంట్లో చక్కగా మనకి వాటర్ కోల్డ్ చిల్ వాటర్ అయినా వేసి కలిపి తాగొచ్చు. లేదు అంటే మనం సోడా అయినా యూస్ చేయొచ్చు. సో కొంచెం పంచ్ కావాలంటే extra punch, so Kinley soda water use చేసేసి చక్కగా మిక్స్ చేసేసి సర్వ్ చేస్తే ఆహా, ఈ వేడి వేడిలో వేడి వేడి సమ్మర్ సీజన్లో చల్ల చల్ల తాగితే చాలా బాగుంటుంది. ఇంకో చల్లగా చలవ చేసే డ్రింక్ వాటర్ మిలన్ జ్యూస్ చూద్దాం. ఈ సీజన్లో వాటర్ మిలన్ జ్యూ వాటర్ మిలన్ అనేది బాగా దొరుకుతాయి కాబట్టి దానికి చక్కగా తోలు తీసేసి విత్తనాలు తీసి ముక్కలుగా కోసుకుని జార్లో వేసుకోవాలి. దాని తర్వాత మనం ఏం చేయాలంటే స్వీట్గా ఉంటే వాటర్ మిలన్ షుగర్ అవసరం లేదు. ఇన్కేస్ స్వీట్ లేదు అనుకుంటే షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ షుగర్ అనేది బాగానే యాడ్ చేశాను, త్రీ టేబుల్ స్పూన్. ఇది కొంచెం చప్పగా అనిపించింది. దాని తర్వాత జ్యూస్ చేసేసి దాని తర్వాత హాఫ్ టేబుల్ హాఫ్ నిమ్మకాయ చెక్కని తీసుకుని చక్కగా నిమ్మకాయ రసం దీంట్లో ఈ జ్యూస్లో పిండేసుకొని కొంచెం పుదీనా వేసేసుకుని గ్లాసు సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా బాగుంటుంది. ఇది చల్లగా కావాలంటే మీరు పుచ్చకాయ ముక్కల్ని కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకుంటే చల్లగా బాగుంటుంది. ఈ జ్యూస్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కంటే ఇలా చేస్తే బాగా యూజ్ అయ్యిద్ది. సో చాలా బాగా ఉంటుంది. సో ఇంకో చలవ చేసేది చూద్దాం. అదేనండి, మనం మెయిన్గా ఎండాకాలం అంటేనే రాగి జావా గుర్తొచ్చింది కదా. సో దాన్ని ఒక టూ టేబుల్ స్పూన్ రాగి పిండిని తీసుకొని ఇక్కడ వాటర్ బదులు పాలతోనే కలపాలి. పాలతో కలిపితేనే మనకి చక్కగా డైజెస్ట్ అయ్యింది, చక్కగా షుగర్ పేషెంట్స్కి కూడా చాలా బాగుంటుంది. సో పాలతో కలిపేసి చక్కగా మరుగుతున్న చక్కగా పొయ్యి మీద పెట్టేసి మనం ఎంత లిక్విడ్ కావాలంటే అంత లిక్విడ్ పెట్టుకుని, షుగర్ అంటే షుగర్ లేకపోతే బెల్లం అయితే వాడచ్చు. వాడి చక్కగా తిక్కగా రావా రానివ్వాలి మన కన్సిస్టెన్సీని బట్టి. సో తిక్కగా రానించిన తర్వాత నేనైతే ఇక్కడ బెల్లాన్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. లేదు అంటే ఈ ఆర్గానిక్ బెల్లం పౌడర్ అయినా వాడచ్చు. సో యాడ్ చేసేసుకుని చక్కగా తిక్కగా రానివ్వాలి. ఇది తిక్కగా వచ్చేసింది. నేనైతే గ్లాస్లో సర్వ్ చేసుకుంటాను. ఇది టెన్ ఆర్ లెవెన్ మధ్యలో తీసుకుంటే చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్గా తీసుకోకండి. Thank you for watching this video.